Hello guys, welcome back to the new video. Yashwanth Rajak twenty six. ఈరోజు ఏంటంటే ఇప్పుడైతే నేను చెల్లెని తీసుకురానికి పోతున్నా శృతిని. ఎందుకంటే చాలా రోజులు అయిపోయింది రాక, పోయి తీసుకొస్తాం. ఎందుకంటే ఇక పెళ్ళి కాకముందుకైతే మన దగ్గర ఉంటుండే, మస్తు ఆడుకుంటుండే, ఇక మస్తు కొట్లాడుతుండే. చెప్పాలి మీరు చెల్లె గురించి ఎంత చెప్పినా తక్కువనే. ఇక ఒకసారి అయితే శృతి దగ్గరికి పోయేసి ఆల్రెడీ మమ్మీ డాడీ వెళ్ళిపోయారు. ఇప్పుడు నేను ఒక నేను ఇప్పుడు నేను బండి మీద వెళ్ళేసి ఇంకా తోలుకొని వచ్చేస్తా. మమ్మీ డాడీ ఆల్రెడీ వెళ్ళిపోయారు. ఇక ఇక స్నానం లేట్ అయిపోయింది మొత్తం బట్టలు తీసుకొచ్చేవారికి. ఇప్పుడే స్నానం చేసిన, నడురి వెళ్ళిపోం. ఇక ఈ రోజు నుంచి అయితే మంచి మంచి వీడియోలు చేద్దాం శృతితోని. మీరు కామెంట్ చేయండి ఎట్లాంటి వీడియోలు కావాలో, శృతితో ప్రాంక్లు అవి ఏవైనా సరే కామెంట్ చేయండి, చేసేస్తాం. ప్రతిగా ఒకటి దీనికైతే అన్నం పెట్టేద్దాం. అన్నం పెట్టేసి అయితే వెళ్ళిపోదాం, సరేనా? చలో వెళ్ళిపోం. ఇక పొట్టానికి పెరుగన్నం అయితే పెట్టేద్దాం. పెట్టేసిన ఏ తినే పెట్ట తినే పుట్టిదాన తిను. అన్నం కూడా పెట్టేసిన. చలో బాయ్ పొట్టి తిని. గేట్కి అయితే తాళం వేసేసినాం. సీదా బండి ఈడ ఎక్కినాం అనుకో డైరెక్ట్ శృతి వాళ్ళ అత్తవారింటికి ఇక్కడ ల్యాండ్ అయిపోదాం. చలో మస్తు వెళ్ళిపోదాం. మీకు క్రేజీ ఉంటుంది వీడియోనైతే. శృతిని పరిచయం చేస్తా చూడురి ఆ చిల్లమని. మస్తు ఉంటే వీడియోలు అయితే అందరు మిస్ కాకురి. సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోరు, అందరు మర్చిపోతున్నారు. లైక్ చేయరు, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరికి చెప్తున్నా కదా, మస్తు ఉంటే వీడియోలు. చలో వెళ్ళిపోదాం అత్తవారింటికి. బాయ్. ఎవరిలో ఒకరు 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 మెల్లగా సార్ వస్తాడు, మళ్ళీ మీ సార్ వచ్చినాక తిడతాడు. Bye bye. శృతి వాళ్ళ విలేజ్ ఎంత బాగుంది కదా, నీట్గా మస్తు అనిపిస్తుంది. పల్లెటూరు మస్తు అంటే మస్తు అనిపిస్తుంది, నీట్గా చాలా బాగుంటుంది వెదర్ అయితే. చలో వెళ్ళిపోదాం ఇంటికైతే. దనక చేసినావు అప్పుడే ఖాళీ.
గోళీలు తెచ్చుకోపో, మర్చిపోయినా మెల్లంగా పక్క పొంటి పోయి.
అవును బాగున్నా అక్క. శృతి రోజాకు బాగున్నా బాగున్నా.
హలో గాయ్స్, బాగున్నాం బాగున్నాం.
ఏం తింటారు మంచిగా? చిప్స్ తింటారు గాయస్.
చిప్స్
ఇగో ఏయ్
చిప్స్, చికెన్, మందు తాగినాం.
వీడియో
మందు తాగిరా? ఏయ్
దావత్ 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 అయింది ఇప్పటిదాకా ఈడ గాయ్స్.
అదే తాగిరు కదా, మంచిగా చిప్స్ తింటారు అంటే అర్థమైపోయింది.
థమ్స్అప్ తెచ్చుకో మరి.
తాగినా శృతి మందు?
ఏ శ్రీ
ఏమిరా
డూ పరిచయం సేటు
ఇగో శృతి వాళ్ళ అత్త చూడండి గైస్.
నీకేమైతే
మా అత్తని అంటే నీకు అంటే ఇలా అర్థం కావాలిగా వీడియోలకు అట్లా.
అట్లా అర్థమైతే
బయట రమ్మంటే వస్తలేదురా,
ఎడిగే
అత్త అత్త కానీ అక్క అని పిలుస్తాం గైస్.
అక్క అక్క అని ఎడికాక ఏమంటున్నావు?
బాగా రమ్మంటే వస్తలేదు.
బైక్ అడక. ఏ ఆమెకి మొత్తం అలవాటు లేదు ఇక, మొత్తం ఊగా కాలడు.
కాదా షూటింగ్ తీసుకుంటాను.
అరే అట్లానా?
షూటింగ్ కాదు, వీడియో అది.
పోయి పోదాం మళ్ళీ బాయ్ కాడికి.
నేను రానన్నా, నువ్వే వద్దన్నావు.
థమ్స్అప్ ఏమని తెచ్చుకోపో. ఇగో
చూడు ఇక మా అక్క థమ్స్అప్ తెచ్చుకోమంటుంది ఖాళీ.
నేను ఆయన రా మందు మళ్ళా
చెప్పు చెప్పు.
ఏ ఎవ్వరు లేరు ఇంట్లో?
బావలేడు,
రాజు రాజు
బావలేడు.
చెప్పురా. నేను ఎవరు లేనప్పుడు మంచిగా చూసుకుంటుంది గైస్ నా డాగ్.
నిన్న
మంచిగా కాపాలు ఉంటుంది. దానికి daily time to time food పెడతా. ఉమ్, అట్లా మంచిగా ఉంటుంది.
ఏందాం అనుకుంటుంది వచ్చే రోజు మంచిగా
ఈయనే రూమ్లో కూడా వస్తుంది, మంచం కింద కూడా అనుకుంటుంది గైస్.
ఇది ఉంటుంది కదా.
అట్లా రాజు.
మంచిగా పోయి ఇంటికాడ ఒక్కొక్కటి.
ఇంకా ఉంది పో షాపు కాడ.
ఏంది
గిటారమో గిటారో థమ్స్అప్ అని నీ ఇష్టం. ఏమో నేను ఎసుతు కూడా రాలే.
ఉండను లేక వద్దు, థమ్స్అప్ గింమ్స్అప్ ఎందుకు మళ్ళా.
మీరు
ఉండను ఉండను ఏమొద్దు.
తెచ్చుకోపోరా.
తిన్నారు వస్తుంది అన్నం.
తినలే,
తిన్లే ఇంకా తెచ్చుకోపో.
తెచ్చుకోపోరా, ఎన్నిసార్లు
వద్దు వద్దు వద్దు
తెచ్చుకోపోరా,
చెప్తాను.
వద్దు.
తెచ్చుకోపో. ఏమైనా వేసుకో, మజారో స్ప్రైట్ ఏమన్నా.
చూడు ఇగో ఇంటికి వచ్చిన లేదా థమ్స్అప్ తాగు థమ్స్అప్ తాగురు దమ్ చేస్తారు, తాగంది పంపిస్తలేరు.
పోతున్నా.
రాజు వస్తుంది ఆ శృతి లోపల పోయింది.
ఈ సీజన్ ఫుల్ అయినట్టున్నారు, ఎవరున్నారు?
చలో చెప్పులు వేసుకుని వెళ్ళిపోము. యా స్ప్రైట్ అన్న థమ్స్అప్ అనేది తెచ్చుకుందాం పోయి.
వాళ్ళు ఉన్నారే ఆ పెద్ద
అసలు వదిలేతలే థమ్స్అప్ తెచ్చుకున్న వారికి తెచ్చుకోపో తెచ్చుకోపో అని దమ్ దమ్ చేస్తుంది, దమ్ దమ్ చేస్తుంది పోయి తెచ్చుకోపోరని చెప్పి.
ఏం చేద్దాం, ప్రేమ ప్రేమ మేనత్త. డాడీ వాళ్ళ ఓన్ సిస్టర్ అన్నారు,
తెలుసు అందరికి డాడీ వాళ్ళు వంశిస్తారా.
తెలియదు.
వచ్చేవారికి మంచిగా మమ్మీ వాళ్ళు పొద్దున్న వచ్చేసి నేను ఇప్పుడు వచ్చినాను. పోమా
పోరా, నువ్వెందుకమ్మా?
ఏం కాదు.
చూడరు గాయస్, ఇగో బండి నడుపుతా అంట.
ఈ ఇంతవరకు అయితే ఏడికి పోలే గైస్, ఫస్ట్ టైం పోతున్నా.
ఇక ఫస్ట్ టైం బండి మీద పోతున్నా అంటే మన ఇంటికాడ
పెళ్లి కాకముందు పెళ్లి కాకముందు పోతుండే ఈడ. ఈడ
మన ఇంటికాడ పోతున్నా కానీ ఇప్పుడైతే ఫస్ట్ టైం ఇక్కడికి అత్తగారి ఇంటికి రాగానే నేను వచ్చినా కాబట్టే పోతుంది, అంతేనా?
ఆడే పోదాం రా, ఆడ బాగుంటది ఇంకా షాప్ కాడ.
ఏడా పెద్ద షాపా?
ఆడ లాస్ట్ ఉంటుంది.
గాయస్ చూడు ఎట్లుందో ఖాళీ. ఏడున్నాడు?
ఆహా, నాయస్ వచ్చి పోతుంది.
ఆహా రైట్ డాడీ బాయ్.
ఇక హాస్పిటల్ హాస్పిటల్ ఏమైనా ఏం కాదు,
మంచిగా ఉంది నీకు హాస్పిటల్, మస్తు ఉంది గాయస్ లొకేషన్ అది.
బాగుంటది ఇదంతా యూపీ ఇక్కడ మొత్తం.
చిన్న ఉన్నప్పుడు ఇన్నో వచ్చిండే, ఇప్పుడు గుర్తుకొస్తున్నాయి టెంపుల్ చూస్తుంటే.
బోనాలు బోనాలు.
ఇప్పుడు ఇప్పుడు గుర్తుకొస్తున్నాయి చూస్తుంటే. ఇంకా చూసినారా విలేజ్లో ఎంత మంచిగా ఉంటాయి ఇట్లా వరి పంటలు, బియ్యం ఆ వడ్లు ఆరవేసారు.
అయ్యో బండి ఉంది, బండి ఉంది.
స్ప్రైట్ అయితే తీసుకున్నాము
తిననీకి ఏమన్నా తీసుకుంటా గైస్, వాపస్ ఇచ్చేసి తీసుకోమంటే వద్దు అంటుండు.
ఎందుకంటే మా మామ ఫోన్ చేసిండు స్ప్రైట్ తెచ్చారంట ఆల్రెడీ. ఏం కాదు పోనీ
నీ వద్దురా, మళ్ళీ అది ఏదైనా తెలియదు, ఏమన్నా తెచ్చుకుందాం.
ఏ పోనీ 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 స్ప్రైట్ తెచ్చారంట ఆల్రెడీ. ఏం కాదు ఇది కూడా ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం, వాళ్ళు తాగుతారు. శృతిని అయితే తోలుకొని వెళ్ళిపోం ఇంటికి. మస్తు ఉంటుంది చూడు బ్లాగ్లో అయితే, ప్రాంక్లు గీంక్లు మస్తు నెక్స్ట్ లెవెల్ వచ్చేసాయి అన్ని.